అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు మన లతా స్పెషల్లో Bajji recipe చేసి చూపించబోతున్నాను. మరి ఎందుకు ఆలస్యం, ఈ రకరకాల బజ్జీల్ని త్వరగా చేసేసుకుందాం పదండి. స్టార్ట్ చేసేద్దామా మరి? ఫస్ట్ మనం ఒక ఎంటీ బౌల్ తీసుకొని ఒక 4-5 స్పూన్స్ శనగపిండి వేసేసుకుందాం. అందులో 1 స్పూన్ మాత్రమే వరిపిండి వేసుకోవాలి. అయితే ఇందులో నల్ల నువ్వులను ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం సరిపడా సాల్ట్, ఇంకా పసుపు, కొద్దిగా కారం, ఇవన్నీ వేసేసుకోవాలి. అలాగే వామ్ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకుందాము. తర్వాత జీలకర్ర పొడి, తర్వాత కొంచెం కుకింగ్ సోడా వేసుకోవాలి. చక్కగా పొంగాలి కదా మరి మనకి బజ్జీలు. గడ్డ పెరుగు ఒక స్పూన్ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. మొత్తం పిండిలో ఇవన్నీ కలిసిన తర్వాత వాటర్ పోసుకొని ఒకసారి బ్యాటర్ లాగా మనం ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే బజ్జీలు బాగా వస్తాయి. మరీ పలచగా ఉండకూడదు, అలా అని గట్టిగా కూడా ఉండకూడదు. ఈ రకంగా ఉంటే చక్కగా మనం ముంచి వేసుకోవడానికి బాగుంటాయి. ఇంతకీ నేను చెప్పబోయే బజ్జీ అర్థమైపోయిందా మీకు? చూడండి, ఉల్లిపాయ బజ్జీ అనమాట. ఇలా రకరకాలుగా కట్ చేసుకుని పిల్లలు సరదాగా తినడానికి మంచిగా రింగ్స్ లాగా, ఇంకా మధ్యన హోల్ లాగా, సెంటర్ పార్ట్ తీసేస్తే హోల్ లాగా వస్తుంది. ఇంకా మనకి ఫుల్ బజ్జీ కావాలంటే ఇలాగా మొత్తం బజ్జీలాగా వేసేసుకోవచ్చు. మొత్తం అన్నీ మనం కట్ చేసాం కాబట్టి అటు ఇటు వేస్ట్ లాగా చిన్న చిన్న పీసెస్ ఉంటాయి కదా, వాటిని పకోడీలాగా కూడా వేసేసుకోవచ్చు. అయితే మనం స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత ఇలాగా ఒక్కొక్కటి ముంచి వేసేసుకుందాం. చిన్నప్పుడు అరటికాయ బజ్జీలు చేసేదాన్ని. అంటే నా చిన్నప్పుడు కాదండి, మా బాబు చిన్నగా ఉన్నప్పుడు ఇంట్లో Snacks తినడానికి బాగుంటాయని అరటికాయ బజ్జీలు వాడికి అస్సలు నచ్చేవి కాదనమాట. అందుకని నేను ఉల్లిపాయ కట్ చేసి ఇట్లా వేస్తే చాలా ఇష్టంగా తినేవాడు. ఎందుకంటే మనం చక్కగా ఫ్రై అయినప్పుడు లోపల ఆనియన్ కూడా చక్కగా ట్రాన్స్పరెంట్గా ఉండి మెత్తగా ఉండి చాలా నచ్చేది వాడికి. ఇంకా అప్పటి నుంచి ఎక్కడా చూడలేదు అంతకుముందు, మనకి యూట్యూబ్లు అవి లేవు కదా. అయినా కూడా నాకు ఐడియా వచ్చి అరటికాయ బజ్జీలు చేసినప్పుడల్లా కూడా వాడికి ఇలాగ ఉల్లిపాయ బజ్జీలు చేస్తూ ఉండేదాన్ని అనమాట.
అంటే నేను చెప్పేది 20 ఇయర్స్ బ్యాక్ సంగతి అనమాట. అప్పట్లో మనకి వంటలు గబగబా చూసుకోవడానికి ఏముండే కాదు. అయినా కూడా ఇలా నాకు ఐడియా వచ్చింది. ఇంక ఇప్పటికీ కూడా చేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు పకోడీలా కాకుండా ఉల్లిపాయతో కూడా ఇలా మనం బజ్జీలుగా వేసుకోవచ్చు. ఇప్పుడైతే మా బాబు ఇలా డీప్ ఫ్రైలు అవన్నీ మానేశాడు. చిన్నప్పుడు చక్కగా తినేవాడు ఈ ఉల్లిపాయ బజ్జీ. చిన్నప్పుడు పిల్లలకి ఏదన్నా చేసి పెట్టాలంటే మనకి ఎంత హ్యాపీగా ఉంటుంది కదండి. చిన్నగా ఉన్నప్పుడు మనకు నచ్చినట్టు చేస్తే చాలా హ్యాపీగా తినేస్తారు. అలాగే పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళు ఫుడ్ రిస్ట్రిక్షన్స్, ఆయిల్ ఫుడ్ తినకూడదని, షుగర్ తినకూడదని ఇట్లాగుంటుంది కదా. అయితే మనం అయితే చేసుకుని తినేస్తాము. అయినా ఇప్పటికీ కూడా నేనైతే పిల్లలకి చిన్నప్పుడు చేసినవన్నీ గుర్తొచ్చి ఒక్కొక్కటి ఎప్పుడన్నా చేసుకుని నేనైతే తినేస్తాను. పిల్లలు ఇప్పుడైతే తినరు కానీ మా పాప అయితే చిన్నప్పుడు చేసినవి ఇప్పటికీ అడిగి అప్పుడప్పుడు చేయించుకుంటుంది. అప్పుడు అవి చేసావు కదా అని కదా మమ్మీ, ఇప్పుడు కూడా చేయవా అని అడుగుద్ది, చక్కగా అడుగుతుంది. ఈ బజ్జీలన్నీ కూడా మీడియం టు లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. లోపల ఉల్లిపాయ కూడా చక్కగా ఉడకాలన్నమాట. చాలా బాగుంటుంది అలాగా మంచిగా ఉడికితే. అదే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయి లోపల ఉల్లిపాయ అనేది ట్రాన్స్పరెంట్గా అవ్వదు. అది ట్రాన్స్పరెంట్గా ఉండాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. ఇలా అన్నీ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి. చూడండి, ఒకే బ్యాటర్తో ఉల్లిపాయతోనే మనం 4 రకాలుగా చేసేసుకున్నాం కదా. ఇలా సరదాగా పిల్లలు తినడానికి చాలా ఇష్టంగా తింటారని నేను అనుకుంటున్నాను. మనం వీటికి పేర్లు పెట్టేద్దాం. హోల్ బజ్జీ, చిల్లు బజ్జీ, ఫుల్ బజ్జీ అంటే మొత్తంగా వేసాం కదా, ఇంకా రింగ్ బజ్జీ, ఇంకా మిగిలిన పకోడీ బజ్జీ, ఇట్లా రకరకాలుగా చేసుకుని సరదాగా తినడానికి బాగుంటాయి కదా. ఎప్పుడు అరటికాయ బజ్జీ, మిర్చి బజ్జీ అలాంటివే కాకుండా ఒక్కొక్కసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. బీరకాయ బజ్జీ, పొటాటో బజ్జీ కూడా చేస్తారు కానీ నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇలా ఈ మిగిలిపోయిన ముక్కలతో చేసిన బజ్జీల్ని ఎండ్ స్క్రీన్లో పెడతాను, చట్పటా చేశాను, అదొక్కసారి చూసి ట్రై చేయండి. ఇలా చేసుకున్నవన్నీ ఇలాగా అరేంజ్ చేసుకొని ఒక బౌల్లో పెట్టేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకొని తినేసి చివర్లో మనం ఒక పని చేయాలన్నమాట. అదేంటంటే తిన్న తర్వాత ఒక కప్పు కాఫీ తాగేసేద్దాం, చాలా బాగుంటుంది.